ఖండించాలి.
Down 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 down.
కూటమి ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం. జై జగనన్న, జై జగనన్న, జై జగనన్న, జై జగన్, జై వైఎస్ఆర్సీపీ.
నగరి మాజీ ఎమ్మెల్యే, మాజీ మంత్రి అయినటువంటి రోజా గారి మీద భాను నగరి ఎమ్మెల్యే భానుప్రకాష్ గారు చేసినటువంటి అనుచిత వ్యాఖ్యలు మహిళా లోకాన్ని తీవ్ర ఆవేదన గురిచేసింది. ఇటు మా రాజకీయ రంగంలో, సినీ రంగంలో ఆవిడ ఆవిడ రాణించిన మహిళలకు స్ఫూర్తిదాయకం. అటువంటి మహిళ మీదే ఇటువంటి అనుచిత వ్యాఖ్యలు చేయటం అనేది ఎంతవరకు కరెక్ట్ అని మేము అడుగుతున్నాము. అదే వారి కుటుంబంలో వారి తల్లికో, భార్యకో, వారి బిడ్డకో ఇటువంటి అనుచిత వ్యాఖ్యలు ఎవరైనా చేస్తే వారు సమర్థిస్తారా అని మేము ఆవేదన వ్యక్తం చేస్తున్నాము. అలాగే ఒక మన రాష్ట్రంలో ముఖ్య హోంమంత్రి మహిళ అయి ఉండి కూడా మహిళలకు భద్రత కానీ గౌరవం కూడా కల్పించలేని పరిస్థితిలో రాష్ట్రం ఉండటానికి మనం చాలా దురదృష్టం. చంద్రబాబు నాయుడు గారు అటువంటి వారిపైన వారిని పార్టీ నుండి సస్పెండ్ చేసి వారిపైన చట్టపరమైన శిక్షలు విధించాలని మే వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాము. అదేవిధంగా రాష్ట్రంలో రా రెడ్ బుక్ రాజ్యాంగం అని రాక్షస పాలనే జరుగుతుంది తప్ప ప్రజాపాలన ఎక్కడా జరగట్లేదు. ఇవన్నీ దృష్టిలో పెట్టుకుని కూటమి ప్రభుత్వం ఎప్పటికైనా కళ్ళు తెరిచి మహిళలకు భద్రతా రక్షణ కల్పించడంలో సహాయం చేయాలి. కానీ ఇటువంటి కార్య ఇటువంటి గూండాలకు రక్షణ కల్పించకుండా మహిళలకు భద్రత కల్పించాలని మేము డిమాండ్ చేస్తున్నాము. ఇదే విధంగా కనుక కూటమి ప్రభుత్వం చేస్తే ప్రజలే బుద్ధి చెప్తారని మేము మా వైఎస్ఆర్సీపీ మహిళల తరపున తెలియజేస్తున్నాము.
ఈ ప్ర ఈ ప్రెస్ మీట్లో పాల్గొన్న మహిళా మనులందరికీ కూడా నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా రోజా గారి మీద చేసేటువంటి కామెంట్స్ చాలా తీవ్రంగా ఉన్నాయి. వీటిని ఈరోజు సినీ నటులు రోజా గారి మీద వచ్చినటువంటి మీనా గారు కానీ, నగ్మా గారు కానీ వీళ్ళందరూ కూడా ఖండించారు. ఆడవారికే ఇట్లాంటి అవమానాలు రావడం అనేది చంద్రబాబు నాయుడు గారు ఒకసారి మీరు ఆలోచించండి. మీ ఇంట్లో కూడా మీ భార్య ఉంది, మీ కోళ్ళు ఉన్నారు. రోజా గారు ఒక ఎమ్మెల్యే చేసింది, ఒక మినిస్టర్ చేసింది. అట్లాగే రాజకీయ రంగం కాకోకుండా సినీ రంగంలో కూడా ఆవిడకి మంచి నేమ్ ఉంది. ఆమె ఫ్రైట్ బ్యాండ్గా కూడా ఆవిడ వైఎస్ఆర్ పార్టీలో పేరు తెచ్చుకున్నటువంటి లేడీ. అట్లాంటి ఆవిడ్ని ప్రతిపక్షంలో ఉన్నప్పటికీ ప్రజెంట్ ఎమ్మెల్యే తిట్టడం అనేది మేము మహిళలు అందరం కూడా ఖండిస్తున్నాము. అది తప్పు. దాన్ని తీవ్రంగా చంద్రబాబు నాయుడు గారు ఇట్లాంటి వ్యాఖ్యల మీద స్పందించి ఆ యొక్క మాట్లాడేటువంటి ఎమ్మెల్యేలని సస్పెండ్ చేయాలని మేమందరం కూడా మహిళలు కోరుకుంటున్నాము. అది ఖచ్చితంగా జరగాలి. ఎందుకని అంటే ఈరోజు మా గవర్నమెంట్ అయింది, రేపొద్దున మేము కూడా మాట్లాడడానికి మీ యొక్క మహిళల మీద అవకాశం ఉంది. ఒళ్ళు దగ్గర పెట్టుకొని అనిత గారు మీరు కూడా మాట్లాడే వ్యాఖ్యలు మాత్రం చాలా అసభ్యకరంగా ఉన్నాయి. నీ క్యారెక్టర్ ఏంటో తెలుసు, రోజా గారి క్యారెక్టర్ ఏంటో మాకు కూడా తెలుసు. నువ్వు హోంమంత్రి అయి ఉండి ఒక లేడీగా ఉండి కూడా జనాలకి మహిళలకి అన్యాయం చేస్తున్నావు. నీ కామెంట్ చూస్తే మాకు మరీ చాలా సిగ్గుచేటుగా ఉంది. ఒక్కసారి నువ్వు నీ గతాన్ని గుర్తుపెట్టుకో, నీ యొక్క వ్యాఖ్యలు పునరావృతం చేసుకో. చంద్రబాబు నాయుడు గారు మీ యొక్క మహిళలను కంట్రోల్ చేయకపోతే రేపు మా గవర్నమెంట్ వచ్చిన తర్వాత కూడా మేము ఇదే విధంగా మీ మీద వ్యాఖ్యలు చేయడానికి సిద్ధంగా ఉన్నాము. రోజా గారి మీద మీరు వేసే అభండాలు ఎవరు కూడా క్షమించరు. అలాగే రాబోయే రెండు సంవత్సరాలకు రావచ్చు, నాలుగు సంవత్సరాలకు రావచ్చు, వచ్చే గవర్నమెంట్ మాత్రం మాదే, జగన్మోహన్ రెడ్డి గారే సీఎం అవుతారు. ఆ రోజు మాత్రం నీకు కొరడాతోనే ఉంటుంది. అది మాత్రం మీరు చూసుకోండి, జాగ్రత్తగా ఉండండి. ఈ యొక్క రోజా గారికి మా అందరి తరపున కూడా మేము క్షమాపణ కోరుకుంటూ, అమ్మ నువ్వు నీకు మేము ఉన్నాం వెనకాల, ఇబ్బంది ఏమీ లేదు. ఎటువంటి వ్యాఖ్యలు వచ్చినా మేము ఖండించడానికి సిద్ధంగా ఉన్నాము. కాబట్టి మీరు మీ రాజకీయం మీరు చేయండి, మేము మీకు అండగా ఉంటామని కోరుకుంటున్నాం.
అందరికీ నమస్కారం అండి. నా పేరు విజయ నిర్మల జుజ్జువరపు, ఏలూరు మహిళా ప్రెసిడెంట్, పదహారో డివిజన్ కార్పొరేటర్ అండి. మరి ఆంధ్రప్రదేశ్లో మరి ఏ విధంగా పరిపాలన సాగుతుందనేది మనం అందరం చూస్తున్నాము. మరి హత్యలు, అత్యాచారాలతో ఆంధ్రప్రదేశ్ని ఈ విధంగా భ్రష్టు పట్టించేసింది కూటమి ప్రభుత్వము. ఆ కూటమి ప్రభుత్వంలో ప్రజలకు ఎవరికి రక్షణ లేదనుకుంటే మహిళలకు మరి ముఖ్యంగా అసలు రక్షణ లేదు. చిన్నపిల్లల మీద మానభంగాలు, పెద్ద పిల్లలు చిన్న అని పెద్ద తేడా లేకుండా ఆడవాళ్ళకి రక్షణ అనేది లేకుండా పోయింది. మరి ఈరోజు మనం చూసుకుంటే నగర ఎమ్మెల్యే గారు రోజా గారు మరి సినిమా ఇండస్ట్రీలో ఒక మంచి పేరు తెచ్చుకున్న ఆవిడ poilitical కూడా మరి మహిళ ఉండి ఈ స్థానంలో ఎంతో సీనియర్ పొలిటీషియన్ అయి ఉంటే ఆవిడ పట్టుకొని మరి గాలి ప్రకాష్ మరి ఆయన నగరి ఎమ్మెల్యే గారు ఏం మాట్లాడుతున్నాడండి, వ్యాంప్కి ఎక్కువ హీరోయిన్కి తక్కువ అని మాట్లాడుతున్నారు. ఆమె క్రేజ్ ఏంటో అనేది జనాలకి తెలుసు, ఆవిడ గుర్తింపు ఏంటో అనేది ఒక మహిళగా, ఆవిడ ఒక కుటుంబంలో ఒక మహిళగా ఆవిడ ఏ విధంగా నగరిలో మరి రాష్ట్రంలో ఆ స్థానాన్ని ఫైర్ బ్రాండ్ అని తెచ్చుకుందో ప్రజలందరికీ తెలుసండి. మీరంటే ఆవిడ స్థాయి ఏమి తగ్గిపోదు, ఆవిడకి కొంచెం ఒక కండ ఎక్కువ అవడం ఒక కండ తక్కువ అవడం అనేది ఏమి ఉండదు. రోజా గారికి మీలాంటి వాళ్ళు ఎంతో మందిని చూస్తుంటారు. ఆవిడ మీలాంటి వాళ్ళు మాటలు గాలి మాటలు అసలు పట్టించుకునే పరిస్థితిలో కూడా లేరు. మేము మహిళా అధ్యక్షురాలుగా మరి మహిళలందరి తరపున వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులందరి తరపున రోజా గారికి మేము అండగా ఉంటామండి. రోజా గారు అనే కాదు, మొన్న మొన్న చూస్తే మరి హారిక గారిని, ఉప్పాల హారిక గారిని ఆవిడ చూస్తే కూటమి మరి బాబీ షూరిటీ మోసం గ్యారంటీ ప్రోగ్రాంకి వెళ్తున్నప్పుడు మరి కూటమి వాళ్ళు ఏ విధంగా అడ్డుపడి టీడీపీ నాయకులు ఆవిడ మీద దాడి చేశారో మనం చూసాము. రాష్ట్రంలో ఎటుపోతుంది రాష్ట్రం అనేది ప్రజలందరూ చూస్తున్నారు, మేమే కాదు ప్రజలందరికీ తెలుస్తుంది. మరి హోంమంత్రి గారు అనిత గారు మరి ఆవిడ ఏం మాట్లాడుతున్నారు కూడా ఆవిడకి అర్థం అవదు. ఒక జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్ పెడితేనే దానికే ఆవిడ రిప్లై అవ్వడానికి బయటకు వస్తున్నారు తప్పనిచ్చి, అందులో ఏమున్నాయో వెతుక్కోవడం, అందులో ఉన్నవి జగన్మోహన్ రెడ్డి గారిని కించపరచాలనే ఉద్దేశంతో ప్రెస్ ముందుకు వస్తున్నారు తప్పనిచ్చి, జరుగుతున్న రాష్ట్రంలో జరుగుతున్న అరాచకాలకు ఆవిడ ఎప్పుడూ స్పందించింది లేదు. చిన్నపిల్లల మీద హత్యలు కానీ మానభంగాలు కానీ అలాంటివి జరిగినప్పుడు ఆవిడ ముందుకు రారు. ఇలా మహిళా నాయకుల నాయకుల మీద ఇలా జరుగుతున్న వాటికి కానీ మాటలకు కానీ ఖండించిన విధానం ఎక్కడా మనకి కనిపించలేదు. ఎందుకంటే ఆవిడ రాష్ట్రానికి హోంమంత్రి అనుకుంటున్నారో మరి తెలుగుదేశం పార్టీకి మాత్రమే హోంమంత్రి అనుకుంటున్నారో మాకైతే తెలియట్లేదు. ఒకసారి హోంమంత్రి గారు కూడా దృష్టి పెట్టి మీరు రాష్ట్రానికి హోంమంత్రి అమ్మ, మీరు అది గుర్తుపెట్టుకొని మహిళలందరూ మీకు సమానమే, మీ పార్టీ మా పార్టీ ఆ పార్టీ అని లేదు, పార్టీ ఏ పార్టీ అయినా మహిళలను మహిళలుగా చూసి మీరు మహిళలకు భద్రత అనేది కల్పించాలి. ఈ విధంగా మాట్లాడిన వాళ్ళని ఖండించాలి. మీరు ఖండిస్తేనే మీకు పదవికి మీకు కూడా గౌరవం అనేది ఉంటుంది. మరి రాష్ట్రంలో రెడ్ బుక్ పాలన మీద ఉన్న శ్రద్ధ మహిళల మీద జరుగుతున్న అరాచకాల మీద లేదు. రోజా గారి మీద జరిగిన ఈ వ్యాఖ్యలకు మేము తీవ్రంగా ఖండిస్తున్నామండి. ఆవిడకి వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున మేము అండగా ఉంటాము. నలభై రెండు పర్సెంట్ ఓటు బ్యాంక్ ఉన్న జగన్మోహన్ రెడ్డి గారి తరఫున మేము ఇంతమంది ఉన్నాము. మరి నామినేటెడ్ పోస్టుల్లో కానీ పదవుల్లో కానీ మహిళలకి ఎంత సముచితమైన స్థానాన్ని జగన్మోహన్ రెడ్డి గారు కల్పిస్తే ఈ రోజున మీరు రాష్ట్రంలో మహిళలకి ఇచ్చే గౌరవం ఏదండి? మహిళలను ఏడిపిస్తున్నారు. రెడ్ బుక్ అని చెప్పేసి ఆడ మగ తేడా లేకుండా సోషల్ మీడియా వాళ్ళని అరెస్టులు చేస్తున్నారు. ఈ రకంగా వెళ్తుంటే వాళ్ళ ఉసుర్లు మీకు తగలవా? వాళ్ళ కన్నీళ్ళు, భగవంతుడు అనేవాడు ఒకడు ఉంటాడుగా, మీరు ఈ బుక్ రాశారు, భగవంతుడి దగ్గర ఒక బుక్ ఉంటుంది కదా, ఆ బుక్లో మీరు లెక్క చెప్పాలి కదా, అదెలా మర్చిపోతున్నారు మీరు? ఒక్కసారి ఆలోచన చేయాలని చెప్పేసి హోంమంత్రి గారిని కూడా మేము కోరుతున్నామండి. మరి అదేవిధంగా రాష్ట్రంలో జరుగుతున్న ఈ అరాచక పాలనను ప్రజలందరూ గమనిస్తున్నారు. వైఎస్ఆర్సీపీలో మరి మహిళలకు రక్షణ కోసం దిశ అనే చట్టం తీసుకొచ్చారు జగన్మోహన్ రెడ్డి గారు. అదెక్కడ మీకు జగన్ గారికి పేరు వస్తుందని అది పేరు మార్చి ఆ చట్టాన్ని నిర్వీర్యం చేశారు మీరు. ప్రజలందరికీ తెలుసండి మీ కూటమి పాలనలో ప్రజలకు ఏ విధంగా ఉందో, ఏ విధంగా పరిపాలన అందిస్తున్నారు అనేది. ఈ రోజున మేము హారిక గారికి జరిగినదే కానీ, నగర ఎమ్మెల్యే గారు రోజా గారికి జరిగినదే కానీ, సామాన్య ప్రజలకి జరుగుతున్న అరాచకాలు, ప్రభు హత్యలు, మానభంగాలకు కానీ మేము తీవ్రంగా వైఎస్ఆర్సీపీ మహిళా విభాగం తరఫున ఖండిస్తున్నామండి. Thank you.
అందరికీ నమస్కారం అండి.
నా పేరు నిట్టాలీలా నవకాంతం, నేను దెందులూరు మండల జెడ్పీటీసీని. ఈరోజు మా జిల్లా అధ్యక్షులు సరితారెడ్డి గారి అధ్యక్షతన మేము ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ప్రెస్ మీట్ ఎందుకు అని అంటే, మహిళల పట్ల ఎంత దారుణంగా వ్యాఖ్యలు చేస్తున్నారో ఆ వ్యాఖ్యల్ని తీవ్రంగా ఖండిస్తూ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఈరోజు మాజీ మంత్రి, మాజీ ఎమ్మెల్యే గారైన రా ఆర్కే రోజా గారి మీద వ్యాఖ్యలను తీవ్రంగా ఖండిస్తున్నామండి. ఎందుకు అని అంటే, ఇప్పుడిప్పుడే మహిళలు అందరూ బయటికి రావడం జరుగుతుంది. రాజకీయాల్లో కానివ్వండి, అలాగే వివిధ వృత్తుల్లో మహిళలు ఇప్పుడే బయ బయటకు వస్తున్నారు. అలాంటి పరిస్థితుల్లో ఇలాంటి వ్యాఖ్యలు చేయటం వల్ల ముందుకొచ్చే మహిళలు కూడా రాలేని పరిస్థితి. ఎందుకు అని అంటే, మహిళలు ఏదైనా మాట అంటే వాళ్ళు చాలా ఇబ్బందులు గురవుతారు. ఆయన మరీ దారుణంగా మహిళల గురించి ఎంత నీచంగా మాట్లాడారు అంటే, పాపం ఆవిడైతే ఎంత బాధపడుతు బాధపడతారు. మన ఇంట్లో కూడా మహిళలు ఉంటారు, వాళ్ళని కూడా మనం చూసుకోవాలి కదా. ఒక మాట మహిళల్ని అనే ముందు ఆలోచించుకొని మాట్లాడాలి. ఏదన్నా రాజకీయ పరంగా ఏమైనా విభేదాలు ఉంటే రాజకీయ పరంగా ఎదుర్కోవాలి తప్ప ఇట్లా పర్సనల్ లైఫ్లోకి వచ్చి పర్సనల్గా నిందించడం చాలా తప్పు. అలాగే మొన్న ఉప్పాల హారిక గారి మీద కూడా ఆ దాడిని కూడా మేము అందరం తీవ్రంగా ఖండిస్తున్నాం. ఆవిడైతే ఆవిడని పరామర్శించడం జరిగింది. ఆవిడైతే ఏడుపు ఒకటే తక్కువ, మహిళలు బయటికి రావటం ఈ టీడీపీ కూటమి ప్రభుత్వానికి ఇష్టం లేదు అని ఆవిడైతే చాలా బాధపడుతున్నారు. నిజంగా చాలా దారుణం అండి. ఈరోజు మహిళలు ఎంత ఇబ్బంది పడుతున్నారు అని అంటే చాలా ఇబ్బందులు పడుతున్నారు. కొంతమంది మాట్లాడిన మాటలు ఇప్పుడు గుర్తు తెచ్చుకోవాలి. రాష్ట్ర హోంమంత్రి గారు మహిళల మీద చెయ్యాలన్నా, మహిళల గురించి మాట్లాడాలన్నా వణుకు పుట్టేలాగా మా ప్రభుత్వం పనిచేస్తుంది అని అన్నారు. ఇప్పుడు మహిళల మీద ఇన్ని ఘోరాలు, ఇన్ని అగత్యాలు జరుగుతుంటే ఆవిడ నోరు మెదపకుండా ఇంట్లో కూర్చోవటం జరుగుతుంది. అట్లాగే పవన్ కళ్యాణ్ గారు అయితే మహిళల గురించి మాట్లాడితే తాట తీస్తా అన్న ఆయన ఈరోజు ఏమీ మాట్లాడకుండా ఇదంతా కూడా చూస్తూ అలా ఉంటున్నారే తప్ప ఖండించడానికి ఏమాత్రం ప్రయత్నం చేయట్లేదు. మహిళల్ని ఎవరు ఏ పార్టీ వాళ్ళు అన్నా సరే తీవ్రంగా ఖండించాల్సిన బాధ్యత ప్రతి ప్రతి ఒక్కరికి ఉంది. పార్టీతో సంబంధం లేదు, దేనితోనూ సంబంధం లేదు, కానీ మహిళల్ని గౌరవించాల్సిన బాధ్యత మనందరికీ ఉంది. మహిళల్ని గౌరవిస్తేనే స్త్రీ ఎక్కడైతే గౌరవించబడుతుందో అక్కడ దేవతలు ఉంటారు అని మన పూర్వీకులు అన్న విధంగా మహిళల్ని గౌరవించడం ముందు నేర్చుకొని తర్వాత మీరు మాట్లాడాల్సిందిగా కోరుకుంటూ, ఇలాంటి వ్యాఖ్యలు ఇంకొకసారి ఎవరన్నా చేస్తే వాళ్ళందరి మీద తీవ్ర చర్యలు తీసుకోవాల్సిందిగా మహిళా కమిషన్ కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ధన్యవాదాలు తెలియజేస్తాను.
అందరికీ నమస్కారం. ఏలూరు జిల్లా వైఎస్ఆర్సీపీ అధికార ప్రతినిధి నీలిమా ఇంజేటి.
ఈరోజు చూస్తుంటే మరి రాష్ట్రంలో ఒక చీకటి పాలన అనేది నడుస్తూ ఉంది. స్వతంత్రం వచ్చిన ఇన్ని సంవత్సరాల్లో మరి పురుషులకి సమానంగా స్త్రీలు కూడా మరి అన్ని రంగాల్లో ముందుంటుంటే మరి మాకు ఆంధ్ర రాష్ట్రంలో మరి పురుషు మహిళల్ని వేధింపులు అనేది ఎక్కువైపోతూ ఉన్నాయి. మరి నిన్న చూస్తుంటే మరి నగరి నగరంలో నగరి యొక్క నియోజకవర్గంలో ఒక ఎక్స్ మినిస్టర్ అయినటువంటి రోజా గారిని అక్కడ ఉన్న ప్రజెంట్ మినిస్టర్ భానుప్రకాష్ గారు, గాలి భానుప్రకాష్ గారు అనుచితమైన వ్యాఖ్యలు చేయడం మనం చూస్తూ ఉన్నాము. మరి భానుప్రకాష్ గారికి మరి వాళ్ళ ఫాదర్ ఒక రిప్యూటెడ్ ఒక తెలుగుదేశం నాయకుడు, ఆయన ఎప్పటి నుండో రాజకీయాల్లో ఉన్నాడు, ఇప్పుడే కాదు వాళ్ళు ఎంతో రాజకీయ అనుభవం ఉండి ఎంతోమంది కార్యకర్తలను చూసిన వాళ్ళు. మరి ఇలాంటి ఫ్యామిలీ నుండి వచ్చిన ఒక ఎమ్మెల్యే, ఒక ఎక్స్ ఎమ్మెల్యే, ఒక మంత్రి గారిని ఈ విధంగా అనుచితమైన వ్యాఖ్యలు చేయడం అనేది ఎంతో బాధాకరం. అంటే రోజా గారిని రాజకీయంగా ఎదుర్కొనలేక, రోజా గారిని మరి రాజకీయంగా ఆవిడ చేసే అవినీతిని ఎదుర్కొన అవినీతిగా ప్రశ్నిస్తుంటే అవి ఎదుర్కొనలేక మరి ఆవిడ్ని ఏ విధంగా దెబ్బతీయాలి, ఆవిడ ఏ విధంగానూ లొంగదు, అవినీతి చేయదు, ఎలాంటి కార్యకర్తకి ఏ ఇబ్బంది వచ్చినా ముందుండే టైప్ కాబట్టి ఈవిడ్ని ఏ విధంగా దెబ్బతీయాలి అంటే ఆవిడ క్యారెక్టర్ అసెస్మెంట్ చేస్తేనే ఆవిడ కుంగిపోతుంది, బయటికి రాదు, మమ్మల్ని క్వశ్చన్ చేయదనే ఉద్దేశంతో మరి ఆ విధంగా ఆయన పబ్లిక్ మీటింగ్లో ఆవిడ క్యారెక్టర్ని అసాసినేట్ చేయడం అనేది జరిగింది. ఒక కళాకారుని, ఒక నటిని ఆ విధంగా మాట్లాడడం అనేది ఎంత తప్పు. వాళ్ళున్న పార్టీ వ్యవస్థాపకులు ఎన్టీ రామారావు గారు నటులు కాదా? అక్కడున్న మరి టీడీపీలో ఉన్న చంద్రబాబు నాయుడు గారు బావమరిది నటుడు కాదా? కూటమితో ఎవరైతే కూటమి సపోర్ట్ తీసుకుని గెలిచారో మరి పవన్ కళ్యాణ్ నటులు కాదా? మరి నటుల మీద ఎలాంటి అనుచిత వ్యాఖ్యలు చేయడం అనేది చాలా తప్పు. అదే కాకుండా క్యారెక్టర్ని ఈ విధంగా మాట్లాడడం అనేది చాలా తప్పు. అంతేకాకుండా ఆవిడ ఒక వన్ ఆవిడకి ప్లేస్ ఇచ్చేసుకుంటుందంట, number one place, second place అనేది. ఆవిడ నిజంగా నెంబర్ వన్, ఆవిడ ఇచ్చిన పదవి చేయడంలో నెంబర్ వన్, ఆవిడ కుటుంబాన్ని నడుపుకోవడంలో నెంబర్ వన్, పిల్లల్ని చూసుకోవడంలో నెంబర్ వన్, కార్యకర్తకి ఏ ఇబ్బంది వచ్చినా ముందుండడంలో నెంబర్ వన్, ప్రతి ఒక్క విషయంలో నగరాన్ని నగరాన్ని అభివృద్ధి చేసుకోవడంలో నెంబర్ వన్, జగన్ గారికి పార్టీకి వెన్నన్ని ఉండడంలో నెంబర్ వన్. మరి ఆవిడ అంత నెంబర్ వన్గా ఉన్నప్పుడు మరి ఇలాంటి ఎదుర్కొనలేక ఇలాంటి మాటలు మాట్లాడడం అనేది చాలా బాధాకరమైన విషయం. మరి మరి ఆంధ్ర రాష్ట్రంలో మరి మహిళా కమిషన్ ఉందా? హోంమంత్రి మహిళా హోంమంత్రి గారు ఉన్నారా అనేది అనుమానంగా ఉంది. మరి ఆ యొక్క పార్టీలో ఆ ప్రశాంత్ ప్రశాంత్ రెడ్డి గారికి ప్రశాంత్ రెడ్డి గారికి వచ్చినప్పుడు మహిళా కమిషన్ సుమోటోగా తీసేసుకుంది. మరి ఇదెందుకు సుమోటోగా తీసుకోరు? తప్పకుండా ఇవన్నీ కూడా సుమోటోగా తీసుకోవాలి. హోంమంత్రి గారు ఇప్పుడు నోరు మెదపరే, అందరూ బయటకు వచ్చి ఏదో అయిపోయింది ప్రశాంత్ రెడ్డి గారికి మాట్లాడారు కదా, ఇప్పుడు నోరు మెదపరే ఎవరుని అంటే ఆ పార్టీలో ఉన్న మహిళలే మహిళలా, వైసీపీలో ఉన్న వాళ్ళు మహిళ కాదా?
రాష్ట్రంలో ఎన్నో అరాచకాలు జరుగుతాయి, ఎవ్వరూ మాట్లాడరు. మహిళల మీద దాడులు జరుగుతున్నాయి, పిల్లల మీద దాడులు జరుగుతున్నాయి. ఇంత దాడులు జరుగుతున్నా సరే ఎవరు నోరు మెదపరు. ఒక్క టీడీపీలో జరిగే ఏ మహిళకైనా ఏదైనా ఇబ్బంది వస్తే వాళ్ళ గురించి మాత్రమే నోరు మెదిపి మాట్లాడతారు. దయచేసి ప్రజలన్నీ ఇవన్నీ గమనిస్తూ ఉన్నారు. ఈ యొక్క హైకోర్టు దీన్ని సుమోటోగా తీసుకోవాలి రోజా గారి విషయంలో. అలాగే చంద్రబాబు నాయుడు గారికి మరి కూటమి ప్రభుత్వానికి ఏమాత్రం మహిళల మీద గౌరవం ఉంటే మరి తక్షణమే ఆ భాను ప్రకాష్ గారిని మరి సస్పెండ్ చేసి సస్పెండ్ చేయాలని మరి డిమాండ్ చేస్తూ ఈ అవకాశం మీ అందరికీ కూడా నాకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
నేను తుమ్మరాడ శ్రవంతి, నలభై డివిజన్ కార్పొరేటర్ అండి. మనకి ఇప్పుడు రీసెంట్గా చూస్తున్నాము, ఉప్పాల హారిక గారి పైన, తర్వాత మన రోజా గారి పైన జరిగిన విమర్శలు కానీ, జరిగిన దాడులు కానీ తీవ్రంగా ఏలూరు జిల్లా మహిళలందరం కూడా ఖండిస్తున్నాము. రాజకీయంగా రోజా గారిని కానీ హారిక గారిని కానీ ఎదుర్కోలేక కూటమి ప్రభుత్వం చేస్తున్న విమర్శలు ఇవి అన్నట్టుగా క్లియర్గా అర్థమవుతున్నాయి మనందరికీ. ఇప్పుడు మన రోజా గారు చూస్తే ఎప్పటి నుంచో ఎలక్షన్స్ అయిన దగ్గర నుంచి కూడా ఆవిడ బయటకు వచ్చి ఆవిడ చేస్తున్న పోరాటం మనందరం కూడా చూస్తున్నాము. ఆవిడికి రాజకీయంగా ఎదుర్కోలేక, ఎదుర్కొనే ధైర్యం లేక భానుప్రకాష్ గారు చేసిన వ్యాఖ్యలు మనందరం కూడా చూసాం. అవి చాలా అవమానకరంగా ఉన్నాయి. ప్రతి ఒక్క మహిళ కూడా తల దించుకునే పరిస్థితి తీసుకొచ్చారు ఈ రోజు నేను చెప్తున్నాను. ఏ ప్రభుత్వం ఉన్నా కూడా, ఎవరు రూలింగ్లో ఉన్నా కూడా ఆడవారికి రక్షణ అన్నది కూడా ఇప్పుడు మీరందరూ కూడా కల్పించాలి అని నేను చెప్తున్నాను. ఎందుకంటే ఈ రోజు ఇప్పుడు చూస్తున్న, ఇప్పుడు జరిగిన సిచ్యుయేషన్ చూస్తూ ఉంటే ఆడవారికి రాజకీయంలోకి రావాలి అంటేనే ఎంతో భయంకరంగా అనిపిస్తుంది. ఎందుకంటే మనం రాజకీయంలోకి ముందుగా వెళ్ళాము అని అంటే, ముందడుగు వేసాము అంటే మన పరిస్థితి కూడా ఇలానే ఉంటుందా? మొట్టమొదటిగా ఒక ఆడపిల్లని ఎవరైనా కానీ క్యారెక్టర్ అసాసినేషన్ అన్నది చేయడం చాలా సులువుగా చేసేస్తారు. కాకపోతే ఏంటి అంటే వాళ్ళు మానసికంగా ఆ మాటతో ఎంత దెబ్బతింటారు, ఎంత కుంగిపోతారు అన్నది కూడా అందరూ ఆలోచన చేయాలి. కానీ రోజా గారు అయితే నేను చెప్తున్నాను, ఆవిడ చాలా ధైర్యమైన ఆడ మనిషి అన్నది కూడా మా అందరికీ తెలుసు. ఎందుకంటే ఆవిడ ఎలక్షన్స్ బిఫోర్ కానీ, ఎలక్షన్స్ అయిన తర్వాత కూడా కానీ ఆవిడ అలానే పోరాటం నిరంతరం చేస్తానే ఉన్నారు. సో ఇప్పుడు ఈ మాట అని ఆవిడ్ని కొంచెం కుంగదీయాలి అన్న ఆలోచనలో వీళ్ళందరూ ఇలాంటి వ్యాఖ్యలు చేశారు. కాకపోతే ఆవిడ ఎక్కడ కూడా వాళ్ళు ఆవిడ డౌన్ఫాల్ అవ్వరు అని మా అందరికీ కూడా తెలుసు. సో ఎవరినైనా కూడా ఇప్పుడు ఆడపిల్లల్ని కానీ ఆడవారిని కానీ ఈ నైతికంగా దాడులు చేయడం కానీ, ఫిజికల్గా అటాక్స్ కానీ, లేదా ఇట్లా ఏదన్నా మాట మాట్లాడి వాళ్ళ వాళ్ళ గురించి డౌన్ఫాల్ చేయడాలని చేయాలని ఈ కూటమి ప్రభుత్వం అందరూ కూడా ప్రయత్నిస్తూ ఉన్నారు. కాకపోతే మేమందరం కూడా ఒకటే చెప్తున్నాము, ఎంత మీ ప్రయత్నాలు ఇలాంటివి చేసినా కూడా ప్రతి ఒక్కరం కూడా ముందడుగు వేస్తానే ఉంటాము. మీరు చేసే ఈ ప్రయత్నాలన్నీ కూడా వ్యర్థం అవుతూ ఉన్నాయి. మీరు చేసే ఈ ప్రయత్నాలన్నీ కూడా ఆడవాళ్ళందరూ కూడా ఖండిస్తూ ఉన్నాము. మీరు దయచేసి కొంచెం ఆలోచన చేస్తూ, ఒక ఎవరు రేపు అన్న రోజున ఎవరి గురించి అన్నా మాట్లాడాలి అని అంటే కొంత ఆలోచన చేస్తూ, మన ఇంట్లో కూడా ఆడవాళ్ళు ఉన్నారు, మీరు మాట్లాడిన మాటలు ఒకసారి మీ ఇంట్లో ఆడవాళ్ళకే మీరు చూపించండి. మీరు చేసింది తప్ప ఒప్ప అన్నది మీ ఇంట్లో వాళ్ళే మీకు చెప్తారు. ఎందుకంటే ఒక ఆడపిల్లని, ఒక ఆడవాడిని అలాంటి ఆ క్యారెక్టర్ అసాసినేషన్ అనేది చాలా తప్పు. మేమందరం కూడా దాన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం.
అందరికీ నమస్కారం అండి. నా పేరు జయలక్ష్మి.
Eluru జిల్లా ఉంగుటూరు. నేను వైఎస్ఆర్ పార్టీ స్టేట్ మహిళా విభాగ సెక్రటరీ. ప్రస్తుత పరిస్థితుల్లో ప్రభుత్వం తీరు అస్సలు బాగోలేదు. అది వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు అనే మాట కాదు, గ్రౌండ్ లెవెల్ నుంచి కూడా ప్రతి ఒక్క టీడీపీ కార్యకర్తలు ఏంటి, అభిమానులు ఏంటి, వాళ్ళు కూడా అనే మాట ఏంటంటే టీడీపీ కూటమి ప్రభుత్వం తీరు అసలు బాగోలేదు. ముఖ్యంగా మహిళలపై జరుగుతున్న అఘాయిత్యాలు, దాడులు చాలా దారుణంగా ఉన్నాయి. నిన్న నగరి మాజీ మినిస్టరు ఆర్కే రోజమ్మని ప్రజెంట్ ఎమ్మెల్యే గాలిగాడు, గాడే అంటా నేను, ఎందుకంటే ఒక ఒక లేడీని నువ్వు రెండు వేలకి ఏ పైన చేస్తావు, లేకపోతే నువ్వు ఒక ఇంకో దానికి ఎక్కువ, ఎమ్మెల్యేకి తక్కువ అంటే అది ఎంతవరకు? మహిళల్ని ఏమనాలో కూడా తెలియని ఇంగిత జ్ఞానం ఉండి ఉంటున్నారు కొంతమంది. వాళ్ళు అన్నం తింటున్నారో గడ్డి తింటున్నారో తెలియదు, మాత్రం చాలా వరస్ట్గా మాట్లాడుతున్నారు. అది మేము వైఎస్ఆర్ పార్టీ తరఫున మేము అందరం కూడా ఖండిస్తున్నాము. ముఖ్యంగా ఒకటి చెప్తున్నాము, మీరు ఎంతైతే మహిళల్ని కించపరిచి డౌన్ చేయాలని చూస్తారో మేము అంతకంతకు ఇంకా స్పీడ్గానే ఉంటాం. సో రోజమ్మ గారికి నేను ఒక విషయం చెప్పాలనుకుంటున్నాం. అమ్మ, మీరు ఇలాంటి గాలిగడ్డ మాటలు మీరు పట్టించుకుని మీరేమీ బాధపడవసరం లేదు, మేమందరం కూడా మీకు సపోర్ట్గా ఉంటాము. ఇంకో విషయం ఏంటంటే మొన్న Krishna district Z P chairperson present Y S R party ఆమె మన జగనన్న పెట్టిన ఒక బాబు షూరిటీ మోషన్ గ్యారంటీ అనే కార్యక్రమానికి వెళ్తూ ఉండగా కొంతమంది దుండగులు, దరిద్రులు అమ్మ కారుపై దాడి చేసి అద్దాలను కూడా బదలగొట్టడం మేము మనం చూసాం. సో ఒక ఒక హోదాలో ఉన్న వారికి ఇలా జరుగుతుంటే మరి లేని వారికి లేని వారి పరిస్థితి ఏంటి? సామాన్య ప్రజలు ఎట్లా ఇదవుతారు? ఇప్పుడు ప్రశ్నించడానికి ప్రభు పార్టీ పెట్టానన్న పవన్ కళ్యాణ్ ఎక్కడున్నాడు? మేము ఇదే క్వశ్చన్ చేస్తున్నాం. మహిళలపై దాడి జరుగుతుంటే మేము వాళ్ళని అలా చేస్తాం ఇలా చేస్తామన్న పవన్ కళ్యాణ్ ఎక్కడున్నారు? మీరు ప్రశ్నించాలి. మహిళలపై జరిగేది. ఇప్పుడు ఆవిడ ఒక ఒక పార్టీ పరంగా లేకపోయినా మీతో పాటు ఒక సినీ ఫీల్డ్లో ఉన్న ఒక మంచి యాక్టరు, మంచి పేరు తెచ్చుకున్న యాక్టరు, ఆవిడ గురించి ఇట్లా మాట్లాడుతుంటే మీరు సినీ ఫీల్డ్లో మీరు కొంచెం సిగ్గుపడి వాళ్ళకి ఖండించాలి. అది లేదు. ప్రతి ఒక్కరు కూడా ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడి మహిళలకు గౌరవిస్తారని నేను కోరుకుంటున్నాను. ఇంకో విషయం ఏంటంటే ఇప్పుడు జరుగుతున్న అఘాయిత్యాలను ఖండిస్తూ ప్రస్తుతానికి మన గాలి ఎమ్మెల్యే రోజా గారికి క్షమాపణ చెప్పాలని, ఒళ్ళు దగ్గర పెట్టుకుని ఉండాలని, అలానే మన చంద్రబాబు నాయుడు గారు కూడా వీళ్ళందరినీ వీళ్ళు చేస్తున్న అసభ్యకర వ్యాఖ్యల్ని ఖండించి వాళ్ళకి శిక్ష విధించాలని కోరుకుంటున్నాను. Thank you thank you so much.
చలో చలో.
చలో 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 జీవి మాల్లో చలో చలో కిలో కిలో ఆషాఢం కేజీ సేల్. అందం కేజీల్లో, సౌందర్యం టన్నుల్లో, అంతకు మించిన ఆఫర్స్తో.
G V Mall, shop and celebrate, Vijay Vihar Centre, R R Peta, Eluru.